హలో నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు ఈ సీజన్లో చాలా ఇష్టంగా తినే మామిడికాయ దోసకాయ పులుసు అండి. ముందుగా ఇవి తొక్క తీసి తొక్క చెక్కేసుకుని ఈ సైజు ముక్కలు కాస్త పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఉడికేసరికి గ్రేవీలో మెత్త మెత్తగా అయిపోతాయి. వేసుకుని దీనికి ఉల్లి తరుగు, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉల్లి తరుగు కాస్త ఎక్కువ వేసుకోవాలండి. నేను మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. రెండు అరటికాయ ముక్కలు కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్న. మినపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి తురుము. దీనికండి ఒక పదిహేను మిరియాలు, రెండు యాలకులు కూడా ఉండాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు. పోపు వేసేసుకో. ముందుగా ఈ గుమ్మడియాలండి పులుసులన్నిటికీ చాలా టేస్ట్ వస్తే ముందు వేయించి తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాక తాలింపు వేసేసుకోవటమే. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఒక హాఫ్ స్పూన్ మినపప్పు కూడానండి, మంచి స్మెల్ బాగుంటుంది. మినప, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి. ఈ పోపు బాగా వేగిన తర్వాత ఉల్లితరుగు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగే వాసన బాగుంటుందండి. వేగే వరకు సిమ్లో వేయించుకోవాలి. వేగిపోయినాయి. మునక్కాయలు తాలింపులో వేసుకుంటే పచ్చివాసన పోతాయండి. కాస్త ముదరు అనుకోండి, ఒక్క నిమిషం వేయించి తీసేసుకోవాలి పక్కకి. ఉల్లి తరుగు నేను నేను తీసుకున్న క్వాంటిటీకి మూడు పెద్ద ఉల్లిపాయలు తరిగి వేసుకున్నాను. అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. పావు స్పూన్ పసుపు, కాస్త కారం పడుతుందండి, ఒక స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్. పులుపు మామిడికాయ పులుపు, దోసకాయ పులుపు కదండి, కాస్త ప కారం కూడా పడుతుంది. చూసారా, మొత్తం అంతా వేగిపోయి మగ్గిపోయింది అనమాట ఉల్లిపాయ కూడా. సన్నగా తరిగిన టమోటాలు, మామిడికాయ పులుపు కదా మరి టమోటాలు చింతపండు ఎందుకు వేస్తున్నారు అనుకోవచ్చు, కానీ దేని రుచి దాందేనండి. ముందు అరటికాయ కాస్త మగ్గాలి కదా, ఒక రెండు నిమిషాలు అరటికాయ టమోటా కూడా మగ్గిన తర్వాత మామిడికాయ దోసకాయ కూడా వేసేసుకుందాం. మగ్గిపోయినాయి. ఈ ముక్కలకి మొత్తం అంతా లోపల సారం అంతా పట్టాలన్నమాట.
వేసేసుకుని బాగా కలుపుకుని, చింతపండు మరీ ఎక్కువ అక్కర్లేదండి, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా మామిడికాయది. నిమ్మకాయ మనం తీసుకొని పులుసు ఎక్కువగా కావాలంటే కాస్త వాటర్ వేసుకోండి, లేదు చిక్కగా కాస్త గ్రేవీగా కావాలి అంటే కాస్త తగ్గించుకోండి. దీనికి చిన్న టిప్ అండి, లాస్ట్లో నచ్చిన వాళ్ళు ఇలాగే ఉంచేసుకోవచ్చు, ఇంకేమీ యాడ్ చేయక్కర్లేదు. అలా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత ఇలాగే ఉంచేసుకోవచ్చు. కాస్త మరీ పులుపు ఎక్కువ తినలేని వాళ్ళు ఇదిగోండి ఇది వేసుకోండి బెల్లం. ఈ బెల్లం ఎప్పుడైతే వేస్తామో కూరకి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. అలానే తీయగా ఉండదండి, పుల్లగా కారంగా కూడా ఉంటుంది అన్నమాట. పులుపు కారం తీపి మూడు ఉంటాయి కర్రీలో. బెల్లం వేసి బెల్లం అంతా కరిగే వరకు ఉంచి, చూసారా కరిగిపోయింది బెల్లం అంతా కూడా. ఆల్మోస్ట్ ముక్కలు కూడా ఉడకపట్టేసాయి. ముక్కలు ఎప్పుడైతే ఈ ఈ గొజ్జుతో ముక్కలు అయితే ఉడకపట్టేసి అప్పుడు మాత్రమే వాటర్ యాడ్ చేయాలండి. ముందుగా నీరు వేసేసామనుకోండి ముక్క మగ్గదు, ఆ నీరు నీరంతా బాయిల్ అవ్వడానికి టైం పట్టేస్తుంది. ముక్క పూర్తిగా మగ్గిన తర్వాత మాత్రమే వాటర్ యాడ్ చేయండి, అప్పుడు ముక్క కూడా చప్పబడదు. మామిడికాయ అరటికాయ తొందరగా మగ్గిపోతే కాస్త లేటుగా దోసకాయ మగ్గుతుంది. ఇప్పుడు మనకు సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఈ వడియాలు కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొన్ని కొన్ని మన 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 వంటలు కావాలి అంటే అన్నిటిలోని కొత్తిమీరలు పుదీనాలు అక్కర్లేదండి. మన వంటలకి ఎక్కువగా కరివేపాకు వాడతాం. పచ్చి కరివేపాకుని కాస్త ఇలా నలిపేసి వేయండి. వేసి వెంటనే మూత పెట్టండి, ఆ స్మెల్ వేరుగా ఉంటుంది. అంతేని టేస్టీ టేస్టీ మామిడికాయ పులుసు రెడీ అయిపోయింది. మామిడికాయ దోసకాయ పులుసు రెడీ అయిపోయింది. నచ్చిన వాళ్ళు బెల్లం వేసుకోండి, నచ్చలేని వాళ్ళు కాస్త పులుపు బాగా తగ్గించుకోండి. అంతే అండి. ఎవరికైనా నచ్చితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చేవాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి అందరికీ. నమస్తే అండి.